Hi friends welcome back to our channel Ashureddy ఈరోజైతే నర్సింగ్ ఆఫీసర్ ఫలితాల విడుదలకు సంబంధించి మరొక కొత్త అప్డేట్తో మీ ముందుకైతే రా- రావడం జరిగింది సో ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అలాగే నర్సింగ్ ఆఫీసర్ ఫలితాల విడుదల గురించి నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి అభ్యర్థుల విషయంలో కొంత ఆందోళన అనేది నెలకొనడం అయితే జరిగింది దీనికి సంబంధించి అభ్యర్థులంతా కూడాను ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది అక్కడ ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము అయితే ఫ్రెండ్స్ ఈ మధ్య కాలంలోనే అనగా సెవెంటీన్త్ రోజున ఎల్టీకి సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది దాని తర్వాత నర్సింగ్ ఆఫీసర్స్ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది దీనికి సంబంధించి అభ్యర్థులంతా కూడాను టూ డేస్ అనేది వేచి ఉండడం అయితే జరిగింది దాని తర్వాత తమ యొక్క లిస్ట్ కూడాను రిలీజ్ చేయవలసినదిగా బోర్డు దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది ఈ విషయంలో బోర్డు నుండి చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది ఒకదాని తర్వాత ఒకటి ఫలితాలను వి- ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది ఎల్టీకి సంబంధించి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేశామని ఆ తర్వాత నర్సింగ్ ఆఫీసర్స్ యొక్క ప్రాసెస్ కూడాను కంప్లీట్ చేస్తామని ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగింది ఈ నెల ముప్పయో తారీఖున మీకు ప్రొవిజనల్ లిస్టు రిలీజ్ చేస్తామని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది ఇదండి ఈరోజు ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు దగ్గర జరిగినటువంటి ముఖ్య విషయము ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను Thank you for watching this video thank you.